రాప్తాడు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆదివారం సాయంత్రం ఐదు గంటల పదహైదు నిమిషాల సమయంలో పెనుగొండ పట్టణంలో మాజీ మంత్రి, వైసీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు ఉషా చరణ్ని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ పార్టీ రాప్తాడు నియోజకవర్గం సమన్వయకర్త తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పెనుగొండ పట్టణంలో వైఎస్ఆర్ పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు ఉషా చరణ్తో ప్రత్యేకంగా పెనుగొండ పట్టణంలో సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ పార్టీ రాప్తాడు నియోజకవర్గం సమన్వయకర్త తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, వివిధ అనుబంధ విభాగాల అధ్యక్షులు, పార్టీ మండల కన్వీనర్లుగా నియమితులైన వారందరూ కూడా నేడు పెనుగొండ పట్టణంలో మాజీ మంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షురాలు ఉషా చరణ్ను కలవడం జరిగిందని, అందులో భాగంగా తాను కూడా రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసేందుకు రాప్తాడు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు సంబంధించిన నూతన మండల కన్వీనర్లతో పాటు ఇతర కమిటీ సభ్యులతో కలిసి మాజీ మంత్రి, వైఎస్ఆర్ పార్టీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషా చరణ్ను కలవడం జరిగిందని, రానున్న రోజుల్లో రాప్తాడు నియోజకవర్గంలో వ్యతిరేక విధానాలపైన, ప్రభుత్వం పైన నిరంతరం పోరాటం చేసేందుకు రాప్తాడు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు సంబంధించిన వైసీపీ పార్టీ మండల కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ పార్టీ రాప్తాడు నియోజకవర్గం సమన్వయకర్త తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ మండల కన్వీనర్లు, వైసీపీ పార్టీ అనుబంధ సంఘం నాయకులంతా కూడా పాల్గొన్నారు.